Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక ఈరోజు ఆనంది తల్లి కాబోతుందన్న నిజం తెలుసుకున్న ఆదిత్య ఇక ఆనందిని ఇక సంతోషంతో ఇంటికి తీసుకువచ్చిన ఆదిత్య ద్వారా ఇక జీవనైతే ఆనంది తల్లి కాబోతుందని తెలుసుకొని జీవన ఆనందిని చంపేయాలని చూడబోతుంది. ఇక అది తెలుసుకున్న ఆదిత్య జీవన చెంప పలగొట్టి జీవన నిజ స్వరూపాన్ని తెలుసుకోబోతున్నాడు. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆనంది అయితే ఇక రోడ్డుపై ఇక వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఒక బాబుకి యాక్సిడెంట్ కావడంతో అక్కడ గుంపుగా చేరారు. అక్కడ ఏం జరిగింది అని ఇక ఆనంది అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఒక బాబుకి యాక్సిడెంట్ అయ్యిందమ్మా అని అనగానే ఇక ఆనంది అయితే పరిగెత్తుకుంటూ బాబు దగ్గరికి వెళ్తుంది. అప్పుడే తనకి గాయం అవ్వడంతో ఇక వెంటనే హాస్పిటల్ అంబులెన్స్కి ఫోన్ చేశాను మేడం, కానీ అది ఇంకా రాలేదు అని అనగానే అంబులెన్స్ వచ్చేసరికి టైం పడుతుంది, ఎవరైనా తనని ఇక తీసుకువెళ్దాం పదండి అని ఇక ఆనంది అడుగుతూ ఉంటుంది హెల్ప్ అయితే. అప్పుడే మేము ఎవరం చేయలేం మేడం, ఎందుకంటే అది యాక్సిడెంట్ అని ఇక అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు. ఇక ఆనంది మాత్రం ఎలాగైనా ఇతన్ని ఈ బాబుని హాస్పిటల్లో అడ్మిట్ చేయాలి అని ఇక అందరినీ హెల్ప్ అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడ నుంచి కార్ వస్తుంది. కారులో నుంచి ఇక ఆదిత్య అయితే ఏమైంది అతనికి అని అనగానే సార్ హెల్ప్ చేయండి సార్, ప్లీజ్ సార్ అని ఇక రిటర్న్ మళ్ళీ చూస్తుంది. ఇక అతన్ని చూసి ఆదిత్యని చూసి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి ఏం జరిగింది అని అనగానే ఈ బాబుకి యాక్సిడెంట్ అయింది, వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని అనగానే ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు కలిసి బాబుని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. అప్పుడే డాక్టర్ గారు ఇక ఈ బాబుకి ఎలా అయింది అని అనగానే ఇక యాక్సిడెంట్ అయింది సార్, కానీ తనకి ట్రీట్మెంట్ జరిపించాలి లీగల్గా, ఇక మీకు ఏ అభ్యంతరం రాదు, ఇక ఫైనాన్షియల్ కూడా నీకు ఇక ఏ ఇబ్బంది ఉండదు డాక్టర్ గారు, ఆ బాబుని బ్రతికించండి అని ఇక ఆదిత్య కూడా అంటూ ఉంటారు. ఇక డాక్టర్ అయితే ట్రీట్మెంట్ జరిపిస్తూ ఉండగా చాలా బ్లడ్ పోవడంతో ఈ బాబుకి చాలా బ్లడ్ పోయింది, తనకి బ్లడ్ ఎక్కించాలి, ఇక ఎమర్జెన్సీ అని ఇక డాక్టర్ అనగానే తన బ్లడ్ గ్రూప్ ఏది అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. తనది బ్లడ్ గ్రూప్ బి పాజిటివ్ అని అనగానే నాది కూడా బి పాజిటివే అని ఇక అంటూ ఉంటారు. నీ ఒక్కదానిది చాలదమ్మా, ఎలాగైనా తనకి బాగా బ్లడ్ పోయింది, ఇంకా బాగా ఎక్కించాలి అని ఇక డాక్టర్ అనగానే ఇక నాది ఓ నెగిటివ్, ఎవరికైనా ఇవ్వచ్చు కదా డాక్టర్, ఇక నేను కూడా ఇస్తాను అని ఇక ఆదిత్య చెప్పగానే ఇక డాక్టర్ సరే అని ఇక ఆదిత్య ఆనందిలా బ్లడ్ అయితే తీసుకొని ఆ బాబునైతే బ్రతికిస్తారు. ఇక ఆనంది మాత్రం చాలా బాధపడుతూ అక్కడి నుంచి ఒంటరిగా వెళ్ళిపోతుంది. ఆ బాబుని తల్లిదండ్రులకి అప్పగించి ఇక ఆదిత్య కూడా ఇక ఆనందిని నువ్వు ఎక్కడికి వెళ్ళాలో చెప్పు, అక్కడ డ్రాప్ చేస్తాను అని అనగానే సరే ఇక అని ఇక ఆనంది అయితే ఆదిత్య కారు ఎక్కేస్తుంది. ఇప్పుడు నేను ఇక సరుకు కోసం, సిమెంట్ కోసం అని నేను చెప్తే ఇక నా గురించి తెలిసిపోతుంది, నేను ఒక తాపీ పని చేస్తున్నానని ఆదిత్య గారికి. లేదు, నేను అలా చెప్పకూడదు, ఇప్పుడు నేను తిరిగి గుడికి వెళ్ళాలి అని ఇక ఆనంది అయితే అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఎక్కడ నిన్ను ఎక్కడ డ్రాప్ చేయాలో చెప్పు, నీతో మాట్లాడడానికి, నీతో సంతోషంగా గడపడానికి నిన్ను కారు ఎక్కించుకోలేదు. అయినా మన కుటుంబం గురించి నువ్వు ఎలా చేసావో అర్థమైపోయింది కదా, నువ్వు కుటుంబం పరువు తీసావు, ఇక నీ వల్ల అమ్మ వాళ్ళు చాలా బాధపడుతున్నారు అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంది నేను వచ్చేది ఇక నేను ఉండేది స్థలం వచ్చేసింది అని ఇక అనగానే అప్పుడే గుడి వైపు చూసి ఏంటి ఆనంది నువ్వు ఎక్కడుంటున్నావు అని అనగానే ఈ గుడిలోనే తలదాచుకుంటున్నాను అని ఇక ఆనంది చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆదిత్య గారు ఇక అత్తమామలు అర్థం చేసుకోవడం లేదు, కానీ నువ్వైనా నేను తప్పు చేయాలని అర్థం చేసుకుంటావని అనుకున్నాను, కానీ నా భర్తగా నువ్వు కూడా నన్ను ఇక నమ్మడం లేదు. ఇక నేను నిజాన్ని చెప్తున్నాను ఆదిత్య గారు, నేను ఏ తప్పు చేయలేదు. అసలు సీతన్ పెళ్ళి నేను దగ్గరుండి జరిపించడం లేదు. సీతన్ అర్జెంటుగా గుడికి రమ్మని చెప్పినంత వరకు నాకు సీతన్ పెళ్ళి జరుగుతుందని కూడా తెలీదు. అనుకోకుండా అక్కడికి రావడం, అసలు ఆ లోపు ప్రెస్ వాళ్ళు రావడం నాకేమీ నచ్చడం లేదు. అసలు లోకల్ ఛానల్ వాళ్ళు ఎలా వచ్చారో అక్కడికి, అసలు దాని గురించి ఏది తెలియడం లేదు. అసలు సీతన్ పెళ్ళి జరుగుతుందన్న విషయం నాకు తెలీదు, కానీ మీరు అపార్థం చేసుకుంటున్నారు. నా భర్తగా ఇక నువ్వు కూడా అర్థం చేసుకోవడం లేదు అని నాకు చాలా బాధగా ఉంది ఆదిత్య గారు అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఆనంది నీ గురించి నాకు తెలుసు ఆనంది, కానీ అమ్మ విషయంలో అమ్మ చూసావు కదా, అమ్మ నిన్ను అపార్థం చేసుకుంటుంది, ఇక నిజంగానే నువ్వు తప్పు చేసావని అమ్మ అనుకుంటుంది, కాబట్టి అమ్మ మాటే నా మాట అని ఇక ఆదిత్య ఇక నేను వెళ్ళొస్తాను అని ఇక అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక ఆనంది మాత్రం గుడిలోకి ఇక వెళ్తూ ఉండగా ఆదిత్య అక్కడే ఉండి చూస్తూ ఉంటాడు. ఆనంది నా మనసులో నువ్వు తప్పు చేయలేవని నాకు అర్థమవుతుంది ఆనంది, కానీ ఇది దీని వెనకాల ఎవరున్నారు, అసలు ఇదంతా ఎవరు చేయించారో అసలు అర్థం కావడం లేదు, దీని వెనకాల ఎవరున్నారో తెలుసుకోబోతున్నాను. అసలు లోకల్ ఛానల్ వారికి అప్పటికప్పుడు ఈ గుడికి వచ్చే అవకాశం ఎవరిచ్చారు, అసలు దాని వెనకాల ఏం జరుగుతుందో తెలుసుకుంటాను. ఆ తర్వాత నా భార్య నిర్దోషి అని నిరూపించి మా అమ్మే నిన్ను తీసుకెళ్లేలా చేస్తానానంది అని ఇక తన మనసులో అనుకుంటూ ఆనంది వైపే ఒంటరిగా వెళ్తున్న ఆనంది వైపే చూస్తూ ఉంటాడు. అప్పుడే ఆనంది గుడిలో దైవాన్ని దర్శించుకుంటూ ఇక నా భర్తని ఇక నమ్మేలా చేయండి దేవుడా అని చాలా మొక్కుతూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడికక్కడే కుప్పగూలి పడిపోతుంది. అప్పుడే పూజారి గారు అమ్మ ఆనంది, అమ్మ ఆనంది ఏమైందమ్మా అని ఇక అంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆదిత్య అక్కడి నుంచి ఆనందిని చూసి హడావిడిగా వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అక్కడంతా ఉంటారు. ఆనంది, అమ్మ ఆనంది ఏం జరిగిందమ్మా అని ఇక కళ్ళు తిరిగిపడిపోయిన ఆనందిని చూస్తూ వెంటనే ఇక తన నాడిని చూస్తాడు. అప్పుడే ఇక ఆనంది గర్భవతి అవుతుందని తెలిసి చాలా సంతోషపడుతూ ఉంటాడు పూజారి గారు. వెంటనే పూజారి గారు నీళ్లు తీసుకొచ్చి ఆనంది ముఖంపై చల్లుతాడు. వెంటనే అమ్మ ఆనంది ఏంటమ్మా ఇక నువ్వు శుభవార్త చెప్పావు, నువ్వు తల్లి కాబోతున్నావు అని ఇక పూజారి గారు ఆనందికి చెప్పగానే ఇక ఆనంది అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి పూజారి గారు మీరు చెప్పేది నిజమా అని ఇక అంటూ ఉంటుంది. అవును నేను చెప్పేది నిజమమ్మా, ఇక నువ్వు తల్లి కాబోతున్నావు, ఈ నిజం. ఇక నేను గుడి నీకు ఎంతో ఇష్టమైన శివయ్య ఒడిలోనే నువ్వు తల్లి కాబోతున్నావు అన్న నిజం తెలిసింది అని ఇక పూజారి గారు చెప్పగానే ఆనంది చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అలా సంతోషపడుతూ ఉండగా ఇందుమతి ఇక ఆ జీవన అయితే ఆనందిని చూడడానికి, ఆనంది బ్రతుకు చూడడానికి ఇక గుడికి వెళ్ళొద్దామని అనుకుంటారు కదా. ఇక జీవన ఇందుమతి కలిసి ఇక గుడికి అయితే వస్తారు. అప్పుడే ఇక గుడిలో ఉన్న ఆనందిని ఇక ఆ ముష్టి ఎత్తుకుంటూ ఏం చేస్తుందో ఏమో, ఇక ఆ ముష్టి వాళ్ళ మధ్యలో తను కూడా ముష్టెత్తుకుంటుంది అనుకుంటా ఇక అని జీవన సంతోషపడుతూ ఇందుమతి ఇద్దరు ఇక గుడిలోకి చూస్తూ ఉంటారు. అప్పుడే పూజారి గారు ఇక అమ్మ ఆనంది, నీకు సంతోషకరమైన విషయం, నువ్వు గర్భవతివి, ఇక నువ్వు జాగ్రత్తలు పాటించాలి, నువ్వు నీ గర్భవతివి కాబట్టి ఇప్పుడు నీ భర్త పక్కన ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది అని ఇక పూజారి గారు చెప్పగానే, ఏంటి పెద్దమ్మ అసలు ఏం జరుగుతుంది అక్కడ, తను తిండి తిప్పలేక పడుందని నువ్వన్నావు, కానీ తను మాత్రం గర్భవతి అని పూజారి గారు అంటున్నారు, నాకేమీ అర్థం కావడం లేదు పెద్దమ్మ, అసలు ఏం చేయాలి, ఇప్పుడు తను గర్భవతి అని ఇక బావగారికి తెలిస్తే ఖచ్చితంగా తనని తీసుకొని ఇంటికి వస్తాడు, ఇక అత్తయ్య కూడా తనని క్షమిస్తుంది, వారసురాలో వారసులో వస్తున్నారని సంతోషపడుతుంది, ఇక ఆనంది చేసినవన్నీ మర్చిపోతుంది అని ఇక జీవన ఇందుమతితో అంటూ ఉంటుంది. ఇక అక్కడే ఇక ఆదిత్య చూస్తూ ఉంటాడు కదా. ఇక ఆదిత్య వీళ్ళ మాటలు వింటూ ఉంటాడు. ఇదేంటి జీవన ఇందుమతి గారు ఇక్కడికి వచ్చారేంటి, అయినా జీవనేంటి ఇక ఆ ఇందుమతితో వచ్చింది, అసలు ఏం జరుగుతుంది అని అలాగే చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన్ అయితే, ఏంటి పెద్దమ్మ అసలు ఇలా జరిగింది ఏంటి, మనం ప్లాన్ ప్రకారం ఆనందిని ఇంట్లో నుంచి బయటికి గెంటేసేలా చేసాము అత్తయ్యగారి ద్వారా, ఇక ఇదంతా ఇక సీతను పెళ్ళి అనుకోకుండా జరిగేలా చేసి లోకల్ ఛానల్ వాళ్ళని పిలిపించింది మనమే కదా, ఇదంతా చేసాము, కానీ ఈ ప్లాన్ ప్రకారం ఇప్పుడు ఆనంది గర్భవతి అని తెలిస్తే ఖచ్చితంగా మా అత్తయ్య గారు బావగారు ఖచ్చితంగా ఆనందిని తిరిగి ఇంటికి తీసుకువస్తారు, ఎలాగైనా తన గర్భాన్ని కూడా పోగొట్టేలా చేయాలి, ఆనంది ఇంట్లో అడుగు పెట్టకుండా చేయాలి, ఇప్పుడు తను ప్రెగ్నెన్సీ అని తెలిస్తే ఖచ్చితంగా ఇక పిలుస్తారు, కాబట్టి ఈలోపే మనం ఇక తన కడుపు పోయేలా చేద్దాం అని ఇందుమతి జీవన మాట్లాడుకుంటూ ఉంటారు. అది విన్న ఇక ఆదిత్య ఒక్కసారి షాక్ అయిపోతాడు. అంటే ఆనందిపై ఇంత పెద్ద నింద వేసి సీతన్ చైత్రాల పెళ్లి జరిపించి ఇక మా నాన్న ఇక రెండో భార్య కూతురు చైత్ర అన్న నిజాన్ని లోకల్ ఛానల్ వాళ్ళకి తెలిసేలా చేసింది ఈ జీవన, ఈ ఇందుమతి అయినా. అందుకే ఇక ఆనందిని అపార్థం చేసుకున్నాము, అమ్మ కూడా ఆనందిని అపార్థం చేసుకుంది, ఇదంతా ఆనంది చేసిందని ఆనందిని చాలా బాధ పెట్టింది, ఇంకా ఆనందిని మెడపట్టుకుని బయటకు కూడా గెంటేసింది. ఇలాంటి జీవన ఇంట్లో పెట్టుకొని ఇక ఆనందిని ఇక బాధ పెడుతున్నామా, ఇప్పుడు ఆనందిని నేను కూడా అపార్థం చేసుకున్నాను, వెంటనే ఆనంది దగ్గరికి వెళ్ళి ఆనంది తల్లి కాబోతుంది, వెంటనే తనని ఇంటికి తీసుకువెళ్ళాలి అని ఇక ఆదిత్య అయితే ఇక పడిపోయిన ఆనంది దగ్గరికి వస్తాడు. అప్పుడే ఇక ఆనందిని చూసి ఇక ఆనంది నన్ను క్షమించానంది, నేను తప్పు చేశాను, ఇక నా బిడ్డని ఇంటికి తీసుకొని వెళ్తాను, నాను అనాథని చేయలేను, ఇక నీ కడుపులో నాకు నా బిడ్డ పుడుతుంది కాబట్టి నేను సంతోషంగా ఉంటాను, ఇక నిన్ను అపార్థం చేసుకున్నానంది, చేయని తప్పుకి నిజంగానే నువ్వు తప్పు చేశావని అపార్థం చేసుకున్నాము, అమ్మ కూడా నువ్వే తప్పు చేశావని ఇక అమ్మ అపార్థం చేసుకుంది, కానీ నువ్వు ఇప్పుడు తల్లి కాబోతున్నావని అమ్మకి తెలిస్తే చాలా సంతోషపడుతుంది అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. లేదు ఆదిత్య గారు, నేను ఇప్పుడు ఇంటికి రాలేను, నేను తప్పు చేశానని అత్తయ్య గారు అనుకుంటున్నారు, కానీ నిన్ను ఏ తప్పు చేయలేదని నేను నిరూపించిన రోజే ఆ ఇంట్లోకి అడుగు పెడతాను అని ఇక ఆదిత్యతో ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య, లేదా ఆనంది నువ్వు తప్పు చేయలేదని నేను అర్థం చేసుకుంటున్నాను అని అనగానే, లేదు ఆదిత్య గారు నువ్వు అర్థం చేసుకుంటున్నావు, కానీ అత్తయ్య గారు నిజంగానే నేను ఈ తప్పు చేశానని, ఇదంతా మన కుటుంబం పరువు పోవడానికి నేనే చేశానని అత్తయ్య గారు అనుకుంటున్నారు. లేదు నేను తప్పు చేయలేదన్న నిరూపించిన రోజే నేను ఇంట్లోకి అడుగు పెడతాను, అప్పటి వరకు నేను ఈ విధంగానే ఉంటాను అని ఆనంది అనగానే ఆదిత్య, లేదా ఆనంది నువ్వు తప్పు చేయలేదని నాకు తెలుసు ఆనంది, అసలు తప్పు ఎవరు చేశారు, దాని వెనకాల ఎవరున్నారో అంతా నాకు తెలిసిపోయింది అని ఆదిత్య అనగానే అప్పుడే ఇక ఆనంది, ఏంటది ఆదిత్య గారు ఏం మాట్లాడుతున్నారు అని అనగానే, అవునానంది ముందుకైతే మనం ఇంటికి వెళ్దాం పదా ఇంకా అని ఆదిత్య అయితే ఆనందిని తీసుకుని ఇంట్లోకైతే అడుగు పెడతాడు. అప్పుడే ఇక సునంద, ఏంట్రా అది ఏం చేస్తున్నావు, ఆనంది మన కుటుంబ పరువు తీసింది, ఈరోజు మనం బజార్కి ఎక్కేలా చేసింది, అలాంటి ఆనందిని మళ్ళీ ఇంటికి ఎలా తీసుకొస్తున్నావు, నువ్వు నా మాట మేరకు నువ్వు నా మాట వింటావని అనుకున్నాను, కానీ నువ్వు మళ్ళీ తిరిగి ఆనందిని ఇంటికి తీసుకురావడం ఏంటి అని ఇక ఆదిత్యని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక చైతన్య, అమ్మ చూసావు కదా నువ్వు అన్నయ్య గురించి, అన్నయ్య మంచికి మరో పేరు, మంచికి ఎక్కడుంటే మా అన్నయ్య అక్కడే ఉంటాడు, వదిన గురించి అన్నయ్య అపార్థం చేసుకున్నాడని నేను అనుకున్నాను, కానీ వదిన విషయంలో అన్నయ్య కరెక్టే ఆలోచించాడు అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే. నోర్ముయ్ అని ఇక సునంద ఆ చైతన్యని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే, అమ్మ ఆనంది తప్పు చేయలేదమ్మా, ఆనందే తప్పు చేయలేదని నేను ఈ ఇంటికి తీసుకొస్తున్నాను, ఆనందిపై నీ నింద మోపాలనే కొంతమంది మోపారు అని ఇక అనగానే ఇక సునంద ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఇక ఆనంది మీద నింద మోపాలని ఎవరు చూస్తారు అని ఇక సునంద అంటూ ఉంటుంది. లేదమ్మా, అవునమ్మా, అసలు సీతనికి చైత్రకి పెళ్లి జరిగే విషయం ఆనందికి తెలియనే తెలీదు, అసలు ఆనందికి సీతన్ పెళ్లి ఫోన్ చేశాడు, అప్పుడే ఇక పెళ్ళి అని చెప్పలేడు, అర్జెంటుగా రమ్మని చెప్పాడే కానీ ఇక అక్కడ పెళ్లి జరుగుతుందని ఇక అదంతా ఆనందికి తెలియకుండానే ఆనంది అక్కడికి వెళ్ళింది. కానీ అప్పటికప్పుడు లోకల్ ఛానల్ వాళ్ళు రావడానికి కారణం వేరే వాళ్ళు ఉన్నారు, ఇదంతా కావాలనే చేశారు అని చెప్పగానే సునంద ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక చైతన్య అయితే, ఏంటన్నయ్య ఎవరన్నయ్య వాళ్ళ గురించి చెప్పు, వాళ్ళని ఇప్పుడే చంపేస్తాను అని అది చైతన్య అంటూ ఉంటాడు. అవునరా వాళ్ళు ఎవరో కాదు, ఇక జీవన ఇందుమతి కలిసి ఇదంతా చేశారు, ఆనందిని ఇలా ఇరికించాలని, ఆనంది ఇంట్లో నుంచి బయటికి గెంటించాలని ఇదంతా చేశారు జీవన ఇందుమతియే. ఇక జీవన ఇక ఇందుమతి కలిసి లోకల్ ఛానల్ వారికి ఫోన్ చేసి అప్పటికప్పుడు అక్కడ పెళ్లి జరిగేలా చేసి అక్కడికి ఛానల్ వాళ్ళు వచ్చేలా చేసి ఇదంతా మన గురించి బయట పెట్టేలా చేసింది ఆ జీవన ఇందుమతి అని చెప్పగానే వెంటనే ఇక అక్కడికి వచ్చిన చైతన్య జీవన చెంప పలగొట్టి, ఏంటి ఈరోజు మా వదినని ఇక అపార్థం చేసుకునేలా చేసావు, మా వదినని ఇంట్లో నుంచి బయటికి గెంటించేలా చేసావు, దానికంతటికి కారణం మీరా, మిమ్మల్ని వదిలిపెట్టను అని ఇక అంటూ ఉంటాడు. అంతేకాదు ఇప్పుడు ఆనంది ప్రెగ్నెంట్ అని ఆదిత్య చెప్పగానే ఇంట్లో వాళ్ళంతా చాలా సంతోషపడతారు. వెంటనే సునంద అయితే ఇక జీవన చెంప పలగొట్టి, నా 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 కోడల్ని నేను అపార్థం చేసుకునేలా చేస్తావా, ఆనంది ఏ రోజు తప్పు చేయదు, కానీ ఈరోజు నేను ఆనందిని అవమానించాను, ఆనందిని బయటికి గెంటేశాను, దీని అంతటికీ కారణం నువ్వు, నా కోడలు ఇప్పుడు ప్రెగ్నెంట్, ఇప్పుడు నా కోడల్ని ఇక నిజం తెలుసుకున్నాము, తప్పు చేశానమ్మా, నన్ను క్షమించమ్మా, ఇక నాకు నా కోడలు ఎప్పటికీ సంతోషంగా ఉండాలి ఇంట్లో అని అంటూ ఉంటుంది ఆనందినైతే. అప్పుడే అమ్మ ఆనందిని జాగ్రత్తగా చూసుకోవాలి, జీవన ఇందుమతి కలిసి ఆనంది ప్రెగ్నెంట్ పోవాలని కూడా చూస్తున్నారు, ఇక ఆనంది కడుపు తీయించాలి, ఎలాగైనా ఆ ఇంట్లో నేనే సంతోషంగా ఉండాలని జీవన ఇందుమతి మాట్లాడుకుంటే విన్నాను అని ఇక ఆదిత్య చెప్పగానే వెంటనే ఇలాంటిది నా ఇంట్లో ఉండడం ఏంటి అని ఇక జీవననైతే మెడపట్టుకొని ఇక సునంద చైతన్య అయితే బయటికి గెంటేస్తారు. ఈ విధంగానైతే ఆనంది ఏ తప్పు చేయలేదని తెలుసుకుంటాడు ఆదిత్య. ఇక ఇంట్లో వాళ్ళందరికీ తెలియజేస్తాడు. ఇక ఆనంది ప్రెగ్నెంట్ అన్న నిజం కూడా తెలుసుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.